ప్రచారం బాగా జరుగుతుందమ్మా. సమస్యలు ఏముంది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. పక్కనే డ్రైనేజ్, ఓపెన్ డ్రైనేజ్, ఈ కొన్ని రోడ్స్. తర్వాత వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మీరు అధికారంలోకి వచ్చాక నిజంగా మా సమస్యలు తీరుస్తారా? ఏ గవర్నమెంట్లు వచ్చినా కూడా చెప్తున్నారు, వెళ్తున్నారు. 10 సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు, వస్తున్నారు, చెప్తున్నారు, ఏమీ జరగట్లేదని ఉన్నారు. సో వాళ్ళకి అన్ని హామీలు మేము ఇచ్చాం. 20,000 పక్కా ఇళ్ళు కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ ఇవన్నీ తప్పకుండా చేస్తామని చెప్పాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇప్పుడే ఇక్కడ ఒక కార్యకర్త ఉన్నారు, ఆయన చిన్న పూరి గుడిసె, పాపం ఏమీ పేదరికం అయినా కూడా ఆయన శాలువా కప్పి దండలేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి అభిమానం, ఇలాంటి వ్యక్తులు ఉండటం ఎంత అదృష్టమా అని అనిపిస్తూ ఉంది.
సార్, ప్రచారంలో ఏం గమనించారు?
Thank you.
ప్రజలకి మీరు ఎక్కువ ఏ హామీ ఇచ్చారు?
అంతే కదమ్మా, ఇప్పుడే చెప్తున్నా, ఇప్పుడు వస్తుంది పక్కనే ఉంది కదా ఓపెన్ డ్రైనేజీ, రోడ్స్ ప్రాబ్లం ఉన్నాయి, వాటర్ ఇష్యూ ఉంది, మెయిన్ ఇష్యూ, ఇవన్నీ ఉన్నాయి. పక్కా ఇళ్ళు, పేదవాళ్ళందరూ కూడా ఇళ్ళు ఇళ్ళు కావాలంటున్నారు, అది మెయిన్ కన్సర్న్. సో ఇవన్నీ మేనిఫెస్టోలో పెట్టాం. లోకేష్ గారు చెప్పారు 20,000 పక్కా ఇళ్ళు ఇక్కడ, తర్వాత డ్రైనేజ్ ఒకటి, వాటర్ ఒకటి, రోడ్స్, ఈ 4 కంపల్సరీగా చేయాల్సినవి.